గడిచిన ఎన్నికల్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ chandrababu నాయుడు గారు telugudesam party సూపర్-6 పేరుతో ఇంటింటికి తిరిగి, telugudesam పార్టీ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ పథకాలన్నీ కూడా, ఈ 6 పథకాలు గ్యారంటీగా వస్తాయి, ఇదిగో chandrababu నాయుడు గారి సంతకం, ఇదిగో షూరిటీ, ఇదిగో గ్యారంటీ అని చెప్పి ఇంటింటికి తిరిగి వాళ్ళ మేనిఫెస్టోను ఇచ్చారు. వారి పథకాలను chandrababu నాయుడు అధికారంలోకి వస్తే మరి 18 ఏళ్ళు దాటిన మహిళలకు ఏడాదికి 18,000 వస్తాయని చెప్పారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి వస్తుందని చెప్పారు. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంకా ఎన్నో పథకాలు ఇచ్చారు, ఉచిత బస్సు కావచ్చు, గ్యాస్ కావచ్చు. మరి ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పైన chandrababu నాయుడు గారు నిన్న బాబు గారి క్లారిటీ ఇచ్చారు. ఏమాత్రం అంటే ఎన్నికల ముందు నేను చెప్పిన ఏ హామీలు కూడా అమలు చేయలేను అని చెప్పి chandrababu నాయుడు గారు ఈరోజు మరి కొత్త కొత్త కారణాలు ఎత్తుకుతా ఉన్నారు. ఏదో అప్పులు అనేది ఇప్పుడే పుట్టినట్టు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పవర్లోకి వచ్చేటానికి కూడా రాష్ట్రంలో అప్పటికే 5 లక్షల కోట్ల అప్పు ఉండింది chandrababu నాయుడు గారు చేసిన అప్పు. పైపెచ్చు ఆనాడు బడ్జెట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే నాటికి ఉండింది కేవలం 100 కోట్ల రూపాయలు మాత్రమే ఆ రోజు ఖజానాలో ఉండింది. మరి ఆ పరిస్థితుల్లో పవర్లోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో మధ్యలో 2 సంవత్సరాలు కోవిడ్తో రాష్ట్ర ప్రభుత్వానికి రాబడి రాకపోయినా ఎన్ని ఇబ్బందులున్నా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేసినారు. వైఎస్ఆర్ ఆసరా ఇచ్చారు, చేయూత ఇచ్చారు, అమ్మఒడి ఇచ్చారు. కోవిడ్ వచ్చిందని చెప్పి కారణాలు చెప్పలేదు. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని 5 సంవత్సరాలు అమలు చేసి చూపించిన ధీరుడు జగన్మోహన్ రెడ్డి గారు. chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు మరి అధికారంలోకి వచ్చిన 7-8 మాసాల్లోనే ఇచ్చిన హామీలు అమలు చేయలేనని చెప్తున్న ద్రోహి chandrababu నాయుడు గారు. మరి ఇద్దరి మధ్య తేడా గమనించమని, రెండు పార్టీల మధ్య, ఇద్దరు నాయకుల మధ్య
గమనించమని చెప్పి ప్రజలందరినీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయలేను అని చెప్పి చేతగాని దద్దమ్మ
మాట్లాడుతున్న chandrababu నాయుడు గారు ఎక్కడ? ఈ తేడాను ప్రతి ఒక్కరు కూడా గమనించమని ప్రజలను మనవి.
అదేవిధంగా ఇలా
అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు, ఈ మాదిరి చేయలేనని చెప్పి తప్పించుకోవడానికి లేదు. ysrcongressparty మహిళలను, రైతులను అందరినీ ప్రతి ఒక్కరిని కలుపుకొని ఉద్యమిస్తాం. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మీరు అమలు చేయాల్సిందే అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించి ఈ జిల్లాలో ముఖ్యంగా ప్రొద్దుటూరులో కావచ్చు, జమ్మలమడుగులో కావచ్చు,
పులివెందుల్లో కావచ్చు, విపరీతంగా జూదం ఆడిస్తూ ఉన్నారు. అధికార పార్టీ నాయకుల అండదండలతో విపరీతంగా జూదం ఆడిస్తూ ఉన్నారు. ప్రతిరోజు 10 లక్షల రూపాయలు స్థానిక నాయకులకు మరి దీని ద్వారా ఆదాయం ఆర్జిస్తూ ఉన్నారు. ఎంతోమంది పొట్టగొట్టి, ఎంతోమందిని ఇబ్బంది పెట్టి, ఎంతోమందిని రోడ్డు కీడ్చి ఈ మాదిరి జూదంలో ఆదాయాలు సంపాదించుకుంటా ఉన్నారు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు. మరి ఒకసారి మీరు గమనిస్తే ఇటీవల కాలంలో, నేను గతంలో కూడా నెల 2 నెలల ముందు చెప్పాను, ఈ మధ్యకాలంలో దోపిడీలు ఎక్కువైపోయినాయి. పులివెందుల నియోజకవర్గంలోనే మీరు చూస్తే ఏ పల్లెకైనా మీరు పోయి అడగండి, దొంగతనాలు, దోపిడీలు విపరీతంగా అయిపోయినాయి. జూదంలో అందరూ చేతులు కాల్చుకుంటుంటారు, నష్టపోతున్నారు, మోసపోతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు, డబ్బులు పోగొట్టుకుంటా ఉన్నారు. చేసేదేం లేక ఈ మాదిరి దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. నిజంగా ప్రతి గ్రామంలో మితిమీరిన జూదం వలన మితిమీరిన దొంగతనాలు, మితిమీరిన దోపిడీలు జరుగుతాయి.